అందరికీ నమస్కారం. చాలా రోజులైంది, దాదాపుగా 6 నెలల కాలమైంది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన కానీ, వాటిపైన మేము చేయాల్సిన విమర్శలు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారిపైన మాటామంతి కానీ ఏమి చేయక, కారణం కనీసం వాళ్ళకు ఒక 6 నెలల సమయం ఇవ్వాలి కదా అనేది నా ఉద్దేశం. వీళ్ళు మంచి చేయాలంటే వాళ్ళకి ఆ మాత్రం సమయం కావాలి కదా. కొన్ని పనులకైతే 6 నెలలు కూడా అవసరం లేదు. సరే, ఏదేమైనప్పటికీ పెద్ద ఆయన కదా, 85 సంవత్సరాల వయసులో ఉండే పెద్దరికంలో ఉండే మనిషి, కొంచెం అటు ఇటు ఆయన ప్రవర్తించినా కానీ ఆయన మాటలతో మేము ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, రెచ్చగొట్టినట్టు మాట్లాడడం కూడా వద్దులేని కూడా అనుకున్నాను. ఏదో సమస్య వరకు మాత్రమే చెప్పి వదిలేద్దాంలే, కనీసం ఈ వయసులో కొంచెం ఆయన పట్ల పెద్దరిక గౌరవంతోనే పోదాంలే అనుకున్నా. అయితే ఇది ఆయన కూడా తెలుసుకొని ఆయన పట్ల నేను చూపుతూ ఉండే గౌరవాన్ని ఇచ్చే గౌరవాన్ని స్వీకరించి దానికి తగ్గట్టే ఆయన కూడా రాజకీయపరమైనటువంటి ప్రకటనలు చేయడం మంచిదనేది నా ఉద్దేశం. దీన్ని కూడా రకరకాలుగా దుష్ప్రచారం చేసే పరిస్థితులకు వచ్చినారు. వరదరాజులరెడ్డి మాతో, లేకుంటే నేను వరదరాజరెడ్డితోనో రాజీ పన్నారు, మాట్లాడుకున్నారు. ఏముంటుంది రాజీ పడడానికి? ఆయన మధ్య నా మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయా? లేవు. ఏదో ఆయనే 2009లోనో 10లోనో నన్ను చంపించే ప్రయత్నం చేసినాడు. అది తప్పితే ఇంకేముంది? ఏమీ లేదు. ఆ తర్వాత మర్చిపోయినాం దాన్ని కూడా. ఆ తర్వాత అది సమసిపోయినాయి, మర్చిపోయినాం. ఏముంటాయి నాకు ఆయనకు గొడవలు? రాజకీయపరమైన విభేదాలు తప్ప. ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం. రాజకీయపరమైన కోణంలో వారు తప్పులు చేస్తే తప్పనిసరిగా విమర్శిస్తాం, తప్పనిసరిగా ప్రజల పక్షాన గొంతు విప్పుతాం. ఆయన వాళ్ళ పార్టీ నుంచి చేసే మంచి పనులు ఏమన్నా ఉంటే ఓ 10 పైసలు చేస్తే రూపాయి చెప్పుకునేట్టు ప్రచారం చేసుకుంటాడు. రాజకీయాల్లో కామనే. దాన్ని మేము విమర్శించాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా విమర్శిస్తాం, అంతే తప్ప సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు కలిగినటువంటి రాచమల్లుకు వరదతో జీవిత పర్యంతరం రాజకీయ పోరాటమే, అందులో ఎక్కడ అనుమానం లేదు. జీవిత పర్యంతరం రాజకీయ పోరాటమే ఆయనతో నేను.
ఆయన కూడా అదే పరిస్థితి. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు. ఎందుకు నేను ఈ మాట దీనికంటే ముందు ఎందుకు ఇదంతా చెప్పినాను అంటే, ప్రజలకు మెల్లిగా మొదలు పెట్టినారు. ఏవి రాచమల్లు పైన ఎటువంటి విచారణ చేపట్టలేదే, ఏవి మతలబు అంటే మొదలు. ఈ మొదలు ఎక్కడికి పోతుంది అంటే కన్నా నేను చెప్పిన కాడికి పోతుంది. నా బావమరిది బంగారెడ్డి 10 సార్లు అడిగినాడు. ఇప్పుడు ఇది మేము ఏదైనా తప్పు చేసింటే ఎన్నికలకు ముందు మా మీద మీరు చేసినారు కదా, భూములు కబ్జా చేసినామని, మట్కా ఆడిపించినామని, క్రికెట్ ఆడిపించినామని, లేకుంటే గుట్కా అమ్మించినామని, ఎర్రచందనం అమ్మినామని, ఇసుక అమ్మినామని, దొంగ నోట్లు ముద్రించినామని, హత్యలు చేసినామని, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు మార్చినామని, ఒక వ్యభిచార గృహాలు తప్ప అని చెప్పినారు నా మీద. నా బావమరిది చాలాసార్లు అడిగినాడు. ఇప్పటికి 6 నెలల కాలం అయింది, మేము నిజంగా ఏదన్నా తప్పు చేసింటే, భూములు ఆక్రమించింటేనో, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు మార్చుకుంటేనో, లేకుంటే ఏదైనా మోసాలు చేసింటేనో, ఏదో ఒక్కరినన్నా మీ దగ్గరికి పిలిపించుకొని మీ పక్కన కూర్చోపెట్టుకొని అతనితో మాట్లాడించి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చి, లేకుంటే ముఖ్యమంత్రి గారు చెప్పి మా మీద నేర విచారణ చేయమని చెప్పి కోరొచ్చు కదా అని చెప్పి బంగారెడ్డి చాలాసార్లు కోరినాడు. ఇంకా బంగారెడ్డి కోరిన మాట నా మాటే అది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటే అది. మేము ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాము, 2019 నుంచి 24 వరకు మేము అధికారంలో ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి చేసినామని చెప్పి మేము చెప్తున్నాం గొప్పగా. మేము అభివృద్ధి చేయలేదు, అన్యాయం చేసినాము, అవినీతి చేసినామని మీరు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీ చేతిలో ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా మా అవినీతిని కానీ, ఈ ప్రజల కోసం మేము ఏదైనా తప్పు చేసింటే తప్పును కానీ మీరు నేర విచారణ కొనసాగించండి, నిగ్గు తేల్చండి. నేను మిమ్మల్ని అటువైపుగా అడుగులు వేయమని స్వాగతిస్తాను మిమ్మల్ని నేను. ఒకవేళ మీరు 6 నెలలు అయింది, ఇంకా 6 ఏళ్ళైనా మీరేం చేయలేరు. కారణం, నేను ఏ తప్పు చేయలే కాబట్టి. నేను మట్కా ఆడిపిలే, గుట్కా అమ్మలే, క్రికెట్ ఆడిపిలే, జూదాలు ఆడిపిలే, ఇసుక అమ్మలే, లేకుంటే దొంగ నోట్లు ప్రింట్ చేయలే, ఎర్రచందనం అమ్మలే, భూములు కబ్జా చేయలే, ఏం చేయలేదు నేను. హానెస్ట్, 100% హానెస్ట్. సరే, అయినా బంగారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటగా మా పైన మీరు ఏదైనా గతంలో చేసిన ఫిర్యాదులు, గతంలో చేసిన ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇది తగిన విధంగా మీరు విచారణ కొనసాగించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు.
ఆయన ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల కాలంలో అభివృద్ధి లేక దూసుకుపోతున్నామని, ఉచిత ఇసుక ఇవ్వడం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని, సూపర్ 6 పథకాలు సూపర్గా అమలవుతున్నాయని, మైదుకూరు రోడ్డు విస్తరణ, అమ్మవారిశాల రోడ్డు ఆ చివరి నుంచి అటువైపు విస్తరణ, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పినాడు. మంచిదే. వారు చేసిన పనులు ఏమైనా, చేస్తూ ఉండే పనులు ఏమైనా, చేసినా చెయ్యకపోయినా మీ గొప్పలు ఎన్నైనా చెప్పుకోండి. పెద్దగా నేను మీ గురించి స్పందించదలుచుకోలేదు కూడా. కారణం ఎందుకంటే ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలన్నా చెప్పలేరు చేయకుండా. ప్రజలే మిమ్మల్ని చూసి ఏం చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నావయ్యా అని అంటారు కాబట్టి మీరు చెప్పలేరు. అబద్ధాలు చెప్పాలన్నా మీ నోరు ఆ రోజు కష్టంగానే ఉంటుంది. నేను మీకు ప్రజలకే వదిలేస్తా 2-3 ఏళ్ల వరకు మీరు ఏం చేసినారు ఏం చేస్తారనేది. మధ్యలో మా గురించి మాట్లాడడం మళ్ళా మా ప్రభుత్వం పోయింది, మేము ఓడిపోయినాం, మీరు గెలిచినారు, మీ ప్రభుత్వం వచ్చింది, అయినా మళ్ళీ మా గురించి, ఇళ్ల నిర్మాణం గురించి అవినీతి జరిగిందని, టిడ్కో ఇల్లు బ్రహ్మాండంగా కడతానారని, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పెట్టిపోయినాడని చంద్రబాబు నాయుడు నెత్తిన, ఇవన్నీ మా మీద. అటువంటి మాటలకి ఇప్పుడు నేను స్పందించాల్సి వస్తుంది. అయ్యా వరదరాజులరెడ్డి గారు, నిన్న మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే ఈ రాష్ట్రం యొక్క అప్పులు 6,46,000 కోట్లు చూపించినారు. మీరేమో 10 లక్షలు అంటున్నారు, 10 లక్షల కోట్లు అంటున్నారు. మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ వారంగాలే 6,46,000 కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు ఉందని చూపించినారు. ఈ 6,46,000 కోట్లలో 4 లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు 2019లో ఓడిపోయి పదవీచ్యుతుడైపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలి రోజు 4 లక్షల కోట్ల అప్పు జగన్ చేతిలో పెట్టి సీఎం కుర్చీనిచ్చి పోయినాడు. 4 లక్షల కోట్లు అప్పు ఇచ్చినాడు, సీఎం చైర్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు. అదే మా జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేసి మళ్ళీ అదే సీఎం సీటును చంద్రబాబు నాయుడుకి ఇచ్చి ఆ 6,46,000 కోట్లు అప్పు పెట్టిపోయినాడు. అంటే మేము చేసింది 2,46,000 కోట్లు అప్పు చేసినాం.
చంద్రబాబు నాయుడు చేసింది 4 లక్షల కోట్లు అప్పు చేసినాడు. కానీ చెప్పేటప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే 14 అంటారు, మళ్ళీ 10కి వచ్చినారు, బడ్జెట్లో 6.46కి వచ్చినారు. చెప్పేటప్పుడు మాత్రం అంతా కలిపి జగన్కే చెప్తారు. ఇట్లా నా మాదిరి వివరంగా చెప్పాలయ్యా వరదరాజులరెడ్డి గారు. 6,46,000 కోట్ల అప్పు, చంద్రబాబు నాయుడు దిగిపోయిన నాటికి 4 లక్షల కోట్ల అప్పు, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన చేసి 2,46,000 కోట్లు అప్పు చేసి తిరిగి 6,46,000 కోట్లు చంద్రబాబు నాయుడుకి ఇచ్చి దిగిపోయినాడు. ఇది పద్ధతి. అప్పుడు ఎవరు అప్పులు చేసినట్టయ్యా? కనీసం జగన్మోహన్ రెడ్డి 2,46,000 కోట్లు అప్పు చేసి 2,76,000 కోట్లు ప్రజలకు ఉచితంగా లెక్కించినాడు. తీసుకునే లెక్క తీసుకున్నట్టు ప్రజలకు ఇచ్చినాడు. మరి నువ్వు 4 లక్షల కోట్లు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ప్రజలకు ఉచితంగా డబ్బులు ఇవ్వలేకపోయినావే, ఎక్కడ పోయింది ఆ డబ్బు? 4 లక్షల కోట్ల అప్పు. జగన్ చేసిన అప్పేమో ప్రజల దగ్గరకు వచ్చింది, చంద్రబాబు నాయుడు చేసిన అప్పేమో ప్రజల దగ్గర రాలే, కాకెత్తకపోయింది. ప్రజలు అడుగుతున్నారు, ఇది నేను అడిగేది కాదయ్యా, ప్రజలు అడుగుతున్నారు. ఇది ఒకటి. మీరు ఎప్పుడైనా పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు మా మీద పెట్టిపోయినారనే మాట అనద్దు. వివరంగా ఇదే నేను చెప్పినట్టే చెప్పండి. రెండవది, ఇళ్ల నిర్మాణం. మొన్న కడపలో జరిగిన మీటింగ్లోనూ మాట్లాడినాడు ఆయన, నిన్న పాత్రికేయుల సమావేశంలోనూ మాట్లాడినాడు. ఇళ్ల నిర్మాణంలో చాలా అవినీతి జరిగిందని, అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి అవినీతి చేశారని చెప్పి మాట్లాడినాడు. నేను స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఇళ్ల నిర్మాణము విషయంలో ఏదైనా అవినీతి జరిగిందని మీరు భావిస్తే కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చి, లేకుంటే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ ఇచ్చి విచారణ చేయండి, విచారణ చేయండి. ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, ఎంతమందికి 1,80,000 చొప్పున ఇళ్ల నిర్మాణం మొదలైంది, 35,000 రూపాయలు లబ్ధిదారుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ తీసుకున్నాడా, సచివాలయ సిబ్బంది దగ్గర ఉద్యోగస్తుల ద్వారా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉద్యోగస్తులు తీసుకొని ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే కార్యక్రమం చేసినారా, ఇచ్చిన 23,000 మంది ఇళ్ల పట్టాలలో వరదరాజులరెడ్డి గారు కంప్లైంట్ చేసినట్టు అన్ని ఇండ్లు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రొద్దుటూరు అర్బన్ అంతా ఉండేదే 38,000 ఇండ్లు. ఎప్పటి నుంచో 38,000 ఇండ్లు ఉంటే 23,000 మందికి ఇల్లు అవసరమా అని అడుగుతున్నాడు ఆయన. అది కూడా విచారణ చేయండి. 23,000 మంది నిజమైన లబ్ధిదారులా, దాంట్లో బినామీ పేర్లుండాయా, లేకుంటే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 5-10 పేర్లతో ఇచ్చి మళ్ళీ సొమ్ము చేసుకున్నారా? ఇట్లన్నీ విచారణ చేయాలి కదా. మీ ప్రభుత్వం ఉండి అవినీతి జరిగిందని చెప్పి మీరు నమ్మి, అందులో మీ ప్రత్యర్థులు రాజకీయ ప్రత్యర్థులు అవినీతి చేసినారని చెప్పి నువ్వు నమ్మేటప్పుడు అది నిగ్గు తెరిచి నీ ప్రత్యర్థులను ఇరకాటంలో పెట్టి వారిని డ్యామేజ్ చేసి నువ్వు ప్రయోజనం పొందాల్సినటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చేయకుండా ఆలస్యం చేస్తావబ్బా? అందులో నువ్వు చాలా పట్టుదల మనిషివి, మనిషిని నాశనం చేయడంలో చాలా పట్టుదల మనిషి వరదరాజులరెడ్డి గారు. శత్రువును నిర్వీర్యం చేయడంలో చాలా అక్కసోడు. కానీ మొదలుపెట్టు మరి, ఎందుకు విచారణ చేయకుండా ఉండవు? ఊరికి బట్టగాల్చి ముఖానేస్తే ఎట్లా అధికారులపైన మా పైన? 23,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడిన మాట, అన్ని ఇళ్ళు ఎందుకు ఇచ్చినారు అంటున్నాడు. 38,000 అర్బన్లో ఉండేది అంటున్నాడు. అర్బన్ అల్లే ప్రొద్దుటూరులో అన్నాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా ఉండే ఇండ్లు పెద్ద ఆయన 90,000 ఇండ్లు ఉన్నాయి. ఆయన 38,000 అన్నాడు, తప్పు. 90,000 ఇళ్ళు ఉన్నాయి. ప్రొద్దుటూరు అర్బన్ వరకు వస్తే 41 వార్డుకు వస్తే గన 50,000 ఇళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క వార్డుకు 1,200 1,400 ఇళ్ళు ఉన్నాయి. ఆ చొప్పున 41 వార్డు కలిపి 50,000 ఇళ్ళు ఉన్నాయి. ఈ ఇచ్చిన 23,000 అర్బన్ ఒకటే కాదు పెద్ద ఆయన, దొరసానిపల్లె గ్రామ పంచాయతీ, సోమవారపల్లె గ్రామ పంచాయతీ, గోపవరం గ్రామ పంచాయతీ, కొత్తపల్లె గ్రామ పంచాయతీ, ఈ 4 గ్రామ పంచాయతీల ప్రజలకు ప్రొద్దుటూరు అర్బన్కు సంబంధించిన 41 వార్డుకు సంబంధించి ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఎన్ని ఇచ్చినారనేది కూడా డీటెయిల్గా తీసుకున్నాం. అది కూడా 478 ఇచ్చినారన్న. శాంక్షన్ అయినదేమో 16,167, 16,167, అప్రూవల్ అయినది 13,478. ఇది 4 పంచాయతీలు ప్రొద్దుటూరు అర్బన్ కలిపి. ఓవరాల్గా టోటల్గా ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా కలిపితే 23,000, అన్ని పల్లెలు అన్నీ కలిపి. ఒక బొల్లవరంలోనే 10,462 మందికి శాంక్షన్ చేసినారు. రామేశ్వరంలో 7,647 శాంక్షన్ చేసినారు. మీనాపురంలో 4,959 శాంక్షన్ చేసినారు.
ఇప్పటి వరకు మేము పూర్తి చేసిన ఇల్లు, పూర్తి చేసినేటి 797 ఇల్లు పూర్తి చేసినాం. 797 ఇల్లు పూర్తి చేసినాం. 2496 ఇల్లు స్లాబ్ వేసినాం. 2496 ఇల్లు స్లాబ్ వేసినాం. రూప్ లెవెల్లోకి 2176 ఇల్లు తీసుకొచ్చినాం. బేస్మెంట్ లెవెల్లోకి 8795, బేస్మెంట్ లెవెల్లో 8795 ఉంది. ఇంకా మొదలు పెట్టనైతే 2480, 1,80,000 డబ్బులు ఇచ్చినాం. ఒక ప్రొద్దుటూరు అర్బన్కి వచ్చేసి 1421 మందికి శాంక్షన్ చేసినాం. సొంత స్థలాలు ఉండే వాళ్ళకు 1221 ఇల్లు పూర్తి చేసినాం. సొంత స్థలాలు ఉండే వాళ్ళకు 1,80,000 ఇచ్చి 1221. రాజుపాలెంలో సొంత స్థలం ఉండే వాళ్ళకు 289 మందికి ఇచ్చి పూర్తి చేసినాం. 289. ప్రొద్దుటూరు రూరల్కు 969 ఇండ్లు పూర్తి చేసినాం సొంత స్థలాలు ఉండే వాళ్ళకు. నేను సొంత స్థలాలు ఉండేటి చెప్పినా, 3 లేఅవుట్లు బొల్లవరము, మీనాపురము, రామేశ్వరం వేసినట్టు ఎన్ని ఇచ్చినా చెప్పినాం. అర్బన్లో ఎన్ని ఇండ్లు ఉండే చెప్తా ఉన్నా. టోటల్గా ఆయన చెప్పిన ప్రకారం ఇది ఇచ్చినది అర్బన్ ఒకటే కాదు, అర్బను 4 పంచాయతీలు కలిపి అని చెప్తా ఉన్నా. ఒకవేళ దీంట్లో ఎవరికైనా ఎక్కువ తక్కువ మేము మోసం చేసి ఇచ్చినాం అనుకుంటే మీరు విచారణ చేయొచ్చని చెప్తానా. ఒక్కటి మటుకు దీంట్లో నిజాయితీగా మాట్లాడుకుంటే ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చిన దానిలో ఒక 2000 3000 అర్హత లేని వాళ్ళు ఉంటారు. ఎట్లా తెలిసినా ఇది బాగా వినాల ప్రజలు. చట్ట ప్రకారం అర్హత ఉంది వాళ్ళకు, ధర్మం ప్రకారం అర్హత లేదు. దాన్ని నేనైతే ఏమీ చేయలేను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రభుత్వ అధికారులు కలెక్టర్ అయినా కూడా చట్ట ప్రకారం పోవాల్సిన వాడే. కోర్టులో జడ్జి గారు సాక్షుల ప్రకారమే తీర్పునిస్తారు. సాక్షుల ప్రకారమే, మనస్సాక్షి ప్రకారం ఇచ్చేదానికి లేదు. అట్లనే ప్రభుత్వం లబ్ధిదారుని ఎంపిక చేసే విధానంలో కూడా వారిచ్చిన గైడ్లైన్స్ ప్రకారము అర్హతకు ఏమైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవి వర్తిస్తే ఇయ్యాలి. ధర్మ ప్రకారం ఉండవు కొన్ని. అంటే ఎట్లాంటి అంటే, ఉదాహరణకు ఒక తల్లి, ఒక చెల్లి ఎవరో ఉంటారు. కోటి రూపాయలు ఇల్లు ఉంటుంది ఆమెకు, కోటి రూపాయలు ఇల్లు ఉంటుంది. ఆమె అప్లై చేసుకుంటుంది, ఆమెకు శాంక్షన్ అవుతుంది. ఎందుకు శాంక్షన్ అవుతుంది అంటే కనుక ఆ ఇల్లు ఆమె పేరుతో లేదు, కొడుకు పేరుతో ఉంది. కొడుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్, కొడుకు పేరుతో ఉంటుంది. రేషన్ కార్డు వచ్చేసి ఈమెకు ఈమె భర్తకు ఒకటి, కొడుకుకు కోడలకు ఒకటి.
సో ఈమెకి ఇల్లు వస్తుందే రాదా? చట్ట ప్రకారం వస్తుంది, ధర్మ ప్రకారం రాకూడదు. ఆయమ్మ ఏం మాట్లాడుతుంది? చట్ట ప్రకారం నాకు నా కొడుకు సపరేట్ వినా, నా కొడుకు నాకు భూమి పెట్టాడు, నాకు రేషన్ కార్డు ఉంది, నా సపరేట్, వాని సంసారం సపరేట్, నాకు ఈ అంటుంది. ఇవాళ ఇవ్వకూడదా? ఈ తెలిసినప్పటికీ కూడా చట్ట ప్రకారం ఇచ్చి తీరాల్సిందే కాబట్టి ఆనాటి కలెక్టర్ అయినా, జాయింట్ కలెక్టర్ అయినా, గౌతమి మేడమైనా, నేనైనా, ఎవరైనా కానీ ఏమి చేయగలిగింది లేదు. ఒకవేళ ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చింది, నువ్వు ధర్మ ప్రకారం పోతాననుకుంటే, నీకు ధైర్యం ఉంటే ఈ 23,000 విచారణ చేసి దాంట్లో నీ ధర్మ ప్రకారం ఎవరు తీసేస్తావో తీసేసి వచ్చాం. తీసేసి ఇంటికాడ నువ్వు సక్రమంగా నిద్రపోగలుగుతావా పెద్దాయనా? ఇలా పేర్లు తీసేసి నువ్వు ఇంటికాడ నిద్రపోగలుగుతావా? నిన్ను నన్ను నిద్రపోని చరవాళ్ళు. ఇది కాకుండా ఏదన్నా మోసం ఉందేమో విచారణ చేయి. ఇక 35,000 లెక్కిచ్చినారు. 1,80,000 ఇంటికి సరిపోదు కాబట్టి మరొక 35,000 అదనంగా అవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకే, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకే మున్సిపల్ కమిషనర్ గారి సచివాలయ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చి లబ్ధిదారుల దగ్గర నుంచి 35,000 రూపాయలు తీసుకొని ఆ 1,80,000 రూపాయలతో ఇల్లు పూర్తి చేసే కార్యక్రమం చుట్టినారు. కొంతమంది ఇచ్చినారు, కొంతమంది ఇవ్వలే. కొంతమంది ప్రజలు కాంట్రాక్టర్ను మోసం చేసినారు. అంటే ఇల్లు బేస్మెంటానికి వచ్చినప్పుడు ఒక బిల్లు, రూప్ లెవెల్కి వచ్చినప్పుడు ఒక బిల్లు, స్లాబ్ వేస్తే ఒక బిల్లు పడుతుంది. ఆ పడిన లెక్క లబ్ధిదారుని అకౌంట్లో పడుతుంది, ఆడవాళ్ళ అకౌంట్లోనే పడుతుంది. అట్లా అకౌంట్లో పడిన తర్వాత కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వకుండా ఉండే మహిళలు ఉన్నారు. 35,000 రూపాయలు డబ్బు తీసుకొని కాంట్రాక్టర్లు సక్రమంగా ఇల్లు కట్టకుండా ఆలస్యం చేసిన కాంట్రాక్టర్లు ఉన్నారు. కొంతమంది కాంట్రాక్టర్లు ఏమో లబ్ధిదారునికి అసౌకర్యము, ఇబ్బంది, మోసం చేసినారు. కొంతమంది ప్రజలేమో కాంట్రాక్టర్కు లెక్క ఎగరగొట్టినారు. ఇవన్నీ నీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, మా ప్రభుత్వం లేదు కాబట్టి, మా ప్రభుత్వం ఉంటే మేమే చేస్తాం. ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మున్సిపల్ ఆఫీసులో కూర్చొని అందరినీ పిలిపించుకొని ప్రజలకు రావాల్సిన డబ్బు ప్రజలకు, ఇండ్లు కాంట్రాక్టర్ రావాల్సిన డబ్బు కాంట్రాక్టర్కు, ఎవరికి ఏం చేయాలో అది చేసి పూర్తి చేయమని చెప్పి కోరుతున్నాం. ఇబ్బందే లేదు. అవినీతి ఆడనుంటే విచారణ చేయమని కోరుతా ఉన్నాం. ఇంకా టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు అని పెద్ద ఆయన రోజు చెప్తానంటాడు, పెద్దగా సూపర్ సూపర్గా చెప్తున్నాడు. 2014-19 నాటికి మీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండే సందర్భంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇల్లు కావాలని దరఖాస్తులు పెట్టుకుంటే 4,150 మీరు సెలెక్ట్ చేసినారు. అర్బన్ 4,150 టిడ్కో ఇల్లు, ఒక సెంటు మీరు ఇచ్చినది కూడా అపార్ట్మెంట్ పద్ధతి. పోనీ మీరు పూర్తి చేసినారా?
ఒక్క ఇల్లు పూర్తి చేయలే. 2014 నుంచి 19 వరకు టిడ్కో ఇల్లు అపార్ట్మెంట్ పద్ధతిలో నిర్మాణాన్ని మొదలుపెట్టి ఒక ఇల్లును కూడా పూర్తి చేసి గృహప్రవేశం ఒక అమ్మతో అయినా ఒక చెల్లెలతో అయినా మీరు చేయించినారా? చేయించలే. మీకు ఇల్లు ఆ టిడ్కో ఇల్లు కూడా నేను రికార్డెడ్గా నేను తీసుకున్నా. 4150 మొదలుపెట్టింది 1920, అన్నీ బేస్మెంట్ లెవెల్లోనే ఉన్నాయి. మీకు డబ్బులు కట్టినది 25,000 50,000 చొప్పున ఆడవాళ్ళు డబ్బులు కట్టినారు చూడి, 908 మంది. ఇల్లు పూర్తి చేయకపోతే ఆ 908 మంది మా లెక్క మాకు ఎన్నికిమ్మని చెప్పి మీ ప్రభుత్వంలో దరఖాస్తు పెట్టుకుంటే మీరు పట్టించుకోకపోతే 5 ఏళ్ళు గడిచిన తర్వాత నా ప్రభుత్వంలో వాళ్ళకు 1,08,00,000 రూపాయలు నేను రిటర్న్ తెప్పించిన డబ్బులు నేను ఇప్పించిన వాళ్ళకు 1,08,00,000 రూపాయలు మీ ప్రభుత్వంలో తీసుకునే డబ్బు మా ప్రభుత్వంలో ఇప్పించిన లబ్ధిదారులకు. మున్సిపల్ ఆఫీసులోనే అందరికీ ఆడవాళ్ళని పిలిచి చెక్కులు పంచినాం, మీకు కూడా మతికి ఉంటుంది. ఈ 908 మందికి మళ్ళీ ఈ 3 లేఅవుట్లలో స్థలాలు ఇచ్చినాం. బొల్లవరము, రామేశ్వరం, మీనాపురం లేఅవుట్లలోనే వీళ్ళకి మళ్ళీ 1.25 సెంటు అడ్డ రోడ్డుతో కలిపి వీళ్ళకి ఇళ్ల పట్టా ఇచ్చినాం. అంటే మీ ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు టిడ్కో ఇళ్ల ద్వారా ఒక ఇల్లు పూర్తి చేయలే, ఒక గృహప్రవేశం జరగలే. ఇచ్చిన డబ్బును కూడా మీరు తిరిగి ఇవ్వకపోతే మా ప్రభుత్వంలో తిరిగి 1,08,00,000 డబ్బులు ఇచ్చినాం. మీ ప్రభుత్వంలో శాంక్షన్ చేయలేకపోయిన వాళ్ళ 908 మందికి కూడా మా ప్రభుత్వంలో ఈ 3 లేఅవుట్లలో ఇచ్చినాం. 23,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆస్తి మీద హక్కు కల్పించినాం, అధికారాన్ని కల్పించినాం. 797 ఇళ్ళు పూర్తి చేయగలిగినాం. మిగతా ఇళ్లను స్లాబ్ లెవెల్లోకి, రూప్ లెవెల్లోకి, బేస్మెంట్ లెవెల్కి దాదాపుగా 15,000 ఇళ్లను తీసుకురాగలిగినాం. స్థలం ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, నీళ్ళు ఇచ్చినాం, 1,80,000 రూపాయలు లెక్కనిచ్చినాం. మేము చేయాల్సినంత చేసినాం. ఇదంతా కూడా చివరి 2 సంవత్సరాలే. కారణం కరోనా వలన మాకు 2 ఏళ్ళు పోయింది. ఈ కార్యక్రమం మొదలుపెట్టింది 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మొదలుపెట్టాం. మాకు ప్రజలే కానీ అన్యాయం చేయకపోయింటే, దేవుడే కనుక మాకు చల్లగా చూసింటే గన, ఈసారి మేము ప్రభుత్వంలో ఉండి ఉండింటే గన ఈ ఇళ్ళనన్నింటిని కూడా అద్భుతంగా మేము తీర్చిదిద్దిందాం. దానికి రావాల్సిన మౌలికమైన వసతులు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళని చేర్పించగలిగిందాం. ఈరోజు ప్రభుత్వం మారిపోయింది. మీరు ఏమి పూర్తి చేస్తారో ఏమి పూర్తి చేయరో ఆ దేవునికే ఎరక. మీరు ప్రజలు తీసిపోయి ఇళ్లలో కూర్చోబెడతారా కూర్చోబెట్టారా? మీ సిద్ధాంతాలు ఏందో, మీ దావలేందో, మీ మనస్తత్వాలు ఏందో. ఇంకా సూపర్ 6 బ్రహ్మాండంగా చేసినా అని చెప్తున్నాడు ఆయన. సూపర్ 6 నేను అడుగుతా ఉన్నా పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారిని, ఏదైనా నెమ్మదిగా నిజాయితీగానే మాట్లాడుకున్నాం పెద్ద ఆయన, అబద్ధాలు వద్దు. ఏం చేసినారు సూపర్ 6లో? మీరు నేను ఏదన్నా అడిగితే దాని సమాధానం సక్రమంగా కరెక్ట్గా చెప్పండి, డొంక తిరుగుడు వద్దు.
ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఈ సూపర్ 6ను అమలు పరుస్తామని మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. గెలిచిన వెంటనే. ఒకవేళ నీకు అనుమానం ఉంటే ఒకసారి వీడియో ప్లే చేయమంటే కూడా చేస్తా. గెలిచిన వెంటనే, గెలిచిన వెంటనే అంటే ఇప్పుడు 6 నెలలు అయింది. ఏమి ఇచ్చినారు మీరు సూపర్ 6 పెద్ద ఆయన? ప్రతి ఆడపిల్లకు 18 సంవత్సరాలు పూర్తయితే 59 సంవత్సరాల వయసు వరకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఈ సంవత్సరానికి 37,000 కోట్లు ఇవ్వాల. 2 కోట్ల మంది ఉండారు ఆడోళ్ళు. రేషన్ కార్డు ఉండేవాళ్ళు 1,80,00,000 ఉన్నారు. ముసలోళ్ళు అందించే 1,60,00,000 మంది ఉన్నారు, 1,70,00,000 మంది ఉన్నారు. ఒక్కొక్కరికి 18,000 చొప్పున వీళ్ళకి ఇచ్చే 32,000 35,000 అవుతుంది. ఈ సంవత్సరానికి ఈ పథకం మీరు ఎత్తిపెట్టినారు కదా సూపర్ 6లో పథకం. అప్పటికి ఈ సంవత్సరానికి 30,000 35,000 వేల కోట్ల రూపాయలు ప్రజలకు మీరు అన్యాయం చేసినట్టా కాదా? అమ్మఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. సూపర్ 6లో భాగమే, మేనిఫెస్టోలో భాగమే. పోనీ అందరికీ ఇలా ఒక్కరికన్నా ఇచ్చినారా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు? ఈ సంవత్సరం ఒకరికి కూడా ఎత్తిపెట్టినారు. అంటే 40 లక్షల మంది తల్లులకు 15,000 రూపాయలు ఈ సంవత్సరం ఎగనామం పెట్టినారు. ఇద్దరు పిల్లలు వేసుకుంటే 60-70 లక్షల మందికి ఇవ్వాల, ఎగనామం పెట్టినారు.